నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరంకోట్ గ్రామానికి చెందిన కూర గౌరీశంకర్ గారు 5 సంవత్సరాల క్రిందట ఒక గోవుతో గోశాలను నిర్మించాలని ప్రారంభించారు. 5 సంవత్సరాల తర్వాత 300 పశువులతో ఈ రోజుకు తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారు. తన సొంత ఖర్చులతో కొనసాగించారు. ఇప్పుడున్న స్థలంలో పశువులకు గోశాలలో ఇరుకుగా ఉందని, గోవులకు ఎంతగానో ఇరుకుగా ఉందని, చిన్న చిన్న గోవులకు కొన్ని చనిపోతున్నాయని తను ఎంతగానో బాధపడుతూ ఇంకొక తన సొంత పొలంలో కొంత డబ్బు ఖర్చు చేసి షెడ్డులు నిర్మించారు. అయితే తన పొలంలోకి పోకుండా కొంతమంది ఆంధ్ర వ్యక్తులు అడ్డగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే గాని, అధికారులు గాని, జిల్లా కలెక్టర్ గారు ఈ గోవుల కోసం నా పొలంలో ఈ గోశాలను విశాలంగా ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి సమస్యను తీరుస్తారని కోరుకుంటున్నాను.
ఇట్లా.
ఇది 5 సంవత్సరాల. ఫస్ట్ ఒక ఆవుతోని స్టార్ట్ చేసినాం. ఇది ఒక ఆవుతోని స్టార్ట్ చేసి పెట్టాలంటే అనిపించి అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. 5 సంవత్సరాల ఇదే జాగాల 290 ఆవులు అయినాయి. అక్కడ మా ఒక ఆవు నుంచి వెళ్ళి చేసినాము.
ఫస్ట్ ఎన్ని ఆవుల నుంచి చేసిండ్రు మీరు? ఒక దాని నుంచి.
ఒక దాని నుంచి వెళ్ళి చేసినాము. ఒక దాని నుంచి వెళ్ళి ఇక వీటిని కట్టుకొలతకెళ్ళి కొయ్యనీయకుండా తీసుకొని తీసుకొని తీసుకొని
అంటే వాళ్ళు వస్తుంటే నువ్వు ఖరీదు తెచ్చి తీసుకొస్తావా?
వాళ్ళకు ఖరీదారులు వాళ్ళకు అమ్ముతారు, జర మెత్తగైనాయి అవి అయినాయి అంటని చెప్పి.
అవును. అవును.
వాళ్ళతకెళ్ళి మేము ఏం చేస్తామంటే అదే పైసలు పెట్టి రేటుకు ఖరీదు చేసి కొనుక్కొని వచ్చి కొయ్యనీయకుండా కొనుక్కొని వస్తాం అన్నమాట, పెట్టుకుంటాం.
కొయ్యనీయకుండా తీసుకొస్తావు, మీ గోశాలలో వచ్చి పెట్టుకుంటావు. అట్లా ఎన్ని కొన్నారు మీరు కట్టుకోల దగ్గర?
ఒక 200 ఆవుల దగ్గర కొనింటాం వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర. ఇప్పటికీ కూడా వాళ్ళు కోస్తున్నారంటే పోయి కొనుక్కొస్తారా మీరు?
వాళ్ళు మనకు చెప్తారనమాట, గీ ఆవు వచ్చింది సౌకర్యం ఇట్లా కొట్టావా అంటని అడుగుతారు మనకు.
ఆహా.
అంటే పర్వాలేదు అప్ప మాకు ఏమున్నదో ఇస్తారు మనకు, జర టైం గిట్టి ఇస్తారు అనమాట, పైసలకు టైం ఇస్తారు, ఆవు ఇస్తారు.
ఆవు ఇస్తారు.
అట్లా అంటని చెప్పి ఒకటికి రెండు చేసినాము. ఇప్పుడు ఇక్కడ జాగా సరిపోతలేదు అంటని చెప్పి అక్కడ మాది పొలం ఉన్నది ఒకటి, ఆ పొలంలో కట్టేస్తామంటాను అనేటాలకు జర అక్రమ నాకు ఇబ్బంది చేస్తున్నారంటే ఇదే టైట్లో పెట్టినాం.
మీ జాగాలనే వేరే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
మా జాగాలనే వేరేళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
వీటికి జర విశాలంగా చేద్దామని మీరు
విశాలంగా చేసి జర కుల్లా ఉంటే మంచిగా ఉంటుంది అన్నట్లు.
ఆహా.
ఇప్పుడు అక్కడ గడ్డి సొప్ప అన్నీ అక్కడ వేసేసినాము. ఇప్పుడు
వీటికి మీరు చలికాలంలో కానీ వానాకాలంలో కానీ వీటికి తిండి మీరు ఎట్లా పెడతారు?
ఇక్కడ దానా తెప్పిస్తాము, కొనుక్కొని వచ్చి దానా పెడతాము.
మీరు కొనుక్కొస్తారా? మీకు ఎంత ఖర్చు వస్తుంది సంవత్సరానికి వీటికి?
సో సంవత్సరానికి 3 లక్షలు వస్తుంది వీటికి.
వీటికి అంటే మీరు రోజు పోయి మేపుకొచ్చేది కాకుండా
వీటికి మళ్ళా దానా అది అయినా కానీ గిట్ట 3 లక్షలు వస్తాయి. ట్రీట్మెంటు, దవాఖాన్లు అన్నీ మన ఎవరితకెళ్ళి లేదు, మన సొంతమే,
ఆహా. మీరు సొంతంగానే ఖర్చు పెట్టుకుంటారు, మీతో పాటు ఎవరు లేరు, మీరు ఒకరే.
ఎవరు లేరు.
మీరు ఏ ఉద్దేశంతో మీరు ఇట్లా చేద్దాం అనుకుంటారు? ఇంత పెద్ద 200 300 ఆవులు ఉన్నాయి కదా, పశువులు ఉన్నాయి కదా,
మాకు ఏమిటంటే ఒక అభిమానం, ఆవులని సేవ చేయాలనే అభిమానం.
సేవ చేయాలని మీకు.
దాని నుంచెల్లే ఏం చేసినామంటే ఒకటి సస్తే గిట్ట మన్ను చేన్లోనే మన్ను చేస్తాం,
ఇక్కడ ఏమన్నా అయితే కూడా తీసుకుపోయి అక్కడ చేస్తారా మీరే?
అక్కడ చేస్తాం మేమే. ఏమిటికి వీటికి ఏమైనా కానీ ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటామన్నమాట.
హాస్పిటల్ కూడా చూపిస్తారు.
హాస్పిటల్కు చూపెడతాం, వాళ్ళే వస్తారు. హాస్పిటల్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ గోశాల అయింది, గవర్నమెంట్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ గోశాల ఉన్నది.
మీరు ఒక్కరు ఈ 200-300 ఆవుల వరకు మీరు ఇట్లా చేస్తున్నారు కదా, ఈ పశువులకు కానీ ఇక్కడ ఏమన్నా ఇబ్బందికరంగా ఉన్నదా? వీటికి ఇట్లుంటే బాగుంటుంది అని ఏమన్నా విషయాలు ఉన్నాయా? కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఆవు
ఇందుట్లో పూట జాగా సరిపోతలేదు. ఇది నా ఓన్ ప్లేసే, ఇది నా ఓన్ ప్లేసే, అక్కడ నా ఓన్ ప్లేసే.
ఇక్కడ కూడా ఓన్ ప్లేస్లో పెడదామంటేనే మీకు వేరే వ్యక్తులు పెట్టకుండా.
ఇక్కడ గల్లీలోకి వెళ్ళి ఇబ్బంది ఎక్కువైంది.
అవును.
అట్లాంటని చెప్పి చేనులో షిఫ్ట్ చేయాలంటని చెప్పి అనుకుంటున్నాము. ఎప్పుడవుతుందో తెలుస్తలేదు. మేము సింగిల్గా ఉన్నాం.
అవును.
మాకు ఎవరు ఏమి డొనేషన్లు ఇనేషన్లు ఏమి
మీ సొంతంగా ఎవరితో 10 ఏమి ఆశించకుండా మీ మీ సొంత నిర్ణయం వల్ల మీ సొంతంగానే చేస్తున్నారు ఇదంతా. ఎవరు దాతలు కానీ, ఎవరు నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఏ విధంగా ఎవరితోని మీకు సహాయం లేదు.
ఎవ్వరు ఇంతవరకు సాయం లేదు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు గతంలో వాళ్ళు సాయం చేస్తేనే ఏమన్నా ఇది డెవలప్మెంట్
ఇప్పుడు మీకు ఎవరన్నా దాతలు సహకరిస్తే మీరు సహాయం కోరగలుగుతారా?
వాళ్ళు దాతలు సహకరిస్తేనే ఏమన్నా డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ చేయగలుగుతాం మా ఓపిక శక్తి నుంచి.
మీరు ఇంతవరకు చేస్తున్నారు కాకపోతే మీకు దాతలు మీది అట్లా ఎవరైనా ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
చేస్తున్నాం. అట్లా తాండూరు ఇచ్చిండ్రు
అంటే మీదేనా?
ఈ గోశాలకు.
మీ గోశాలకేనా? ఎవరి ఎంతమంది ఇచ్చిండ్రు?
తాండూరుకెళ్ళి ఇచ్చిండ్రు వాళ్ళు. వాళ్ళ పేరు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఇచ్చిండ్రా? ఉన్నాయా ఇక్కడ అవి?
అవి ఇక్కడనే ఉన్నాయి.
కావాలి అవసరం అయితే.
మాకే అవసరం ఉంటుంది.
ఎక్కువ శాతం ఇవ్వలేరు అనుకుంటా.
ఇంతవరకు ఇయ్యలే.
ఏమన్నా ఒక 5-6 ఉన్నా మీకు ఒక 10 కావాలి కదా.
మాకు ఈజీగా 10 కావాలి. ఇప్పుడు ఇది ఎంత సంఖ్య పెరిగితే మాకు అంత.
ఇప్పుడు ఇవన్నీ మీరు ఒక్కరే తీసుకుపోతారా అడవికి?
జీతగాళ్ళు ఉన్నారు, ఒక ముగ్గురు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు సార్? ముగ్గురు ఉన్నారా? వాళ్ళకి నెలకి ఎంత ఇస్తారు మీరు?
నెలకు లేదు, సంవత్సరానికి 50,000.
50,000 అంటే 1,50,000 ఇస్తారా? మరి ఇవన్నీ మీరు ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నారు సార్?
అది ఏ విధంగా అంటే మాకు ఇక్కడ పెట్టాలన్నట్లు పెట్టినాము, తీయనీకే రాదు కదా, ఏదో విధంగా తిప్పలు పడి చేస్తూ ఉన్నాం.
అవును. అవును.
ఇది పెట్టినాక తీయనీకే రాదు అట్లాంటని చెప్పి ఏదో మన బాకులో చేసి ఏమో చేసి
అవును. అప్పులు ఏమో చేసి వాళ్ళకు సంవత్సరానికి 1,50,000 వాళ్ళకి ఇస్తారు. అచ్చా. మరి వాటికి మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోగలుగుతున్నారు?
ఈడ గతంలో వేసింటిమి షెడ్డు, మొత్తం షెడ్ వేసి అక్కడ సేన్లా షిఫ్ట్ చేస్తామంటని చెప్పి మొత్తం అక్కడ షెడ్డు గిట్ట వేపించిన, వేరే జాగాలో మా పొలంలో వేపించిన.
వేరే జాల
అక్కడ షిఫ్ట్ చేద్దామంటే వీళ్ళు అంతా మాకు
అదే మీకు వేరే వ్యక్తులు ఇబ్బందులు పెడుతున్నారు అంతే.
ఆంధ్రాకెళ్ళి వచ్చిన వ్యక్తులు మా తాన డూప్లికేట్ డాక్యుమెంట్లు సృష్టించుకొని.
అదే మీ పొలమేనా? మీదేనా?
మాదే పొలం,
కాకపోతే వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారు.
ఇబ్బందులు పెడుతున్నారు.
ఒకసారి చూపించండి అది, ఆడికి ఒకసారి పోదాం.
సరే, సరే.
ఓకేనా?